Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు ఎగ్ మసాలా కర్రీని తయారు చేసుకుందాము. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈసారి వెరైటీగా మరింత టేస్టీగా ఉండే కర్రీని తయారు చేసుకుందాము. ముందుగా కడాయి వేడి చేసుకొని ఇందులో నూనె వేసుకొని ఉడికించిన కోడిగుడ్లను వేసుకొని ఉప్పు, పసుపు, కారపొడి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న గుడ్లను పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలాను తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి, జీడిపప్పు, అలాగే వేయించిన ఉల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ యూస్ చేస్తాం కదా, సేమ్ అదే ఆనియన్స్నే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 గరిటెలు పెరుగు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలను కూడా మిక్సీలో వేసుకొని ప్యూరీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల నూనె వేసుకొని ఇది వేగిన తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు మసాలా పేస్ట్ని వేసుకోవాలి.
ఇది వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో టమాటా ప్యూరీని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారపొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కావాల్సిన నీళ్లు వేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గరైన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకొని కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా brown onions అలాగే కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే egg masala curry ready అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.